ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాబాగారి కోసం ఎదురు చూస్తూ ఉన్న తన బిడ్డల కోసం ఈరోజు బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి చూడగానే ఒక్కసారి ఇది విను, క్షణంలో ఒక మంచి అద్భుతాన్ని జరిపిస్తానమ్మా, తప్పకుండా వింటావు కదా తల్లి, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అద్భుతాన్ని జరిపించబోతున్నానని చెబుతూ ఉన్నారు. మరి ఆ అద్భుతం ఏమిటి అనేది సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే మనం విని తెలుసుకుందాం. బాబాగారు ఇంకా మరొక విషయం కూడా బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా, ఇది ఒక్కసారి మిస్ అయితే గనక మళ్ళీ రాకపోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో బాబాగారు ఈ సందేశాన్ని చెబుతూ ఉన్నారండి. ఈ సందేశం కనుక మీ కంటపడితే తప్పకుండా సందేశాన్ని పూర్తిగా వినండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చేటువంటి వార్త బాబాగారు ఎవరి జీవితంలో ఎటువంటి అద్భుతం జరిపిస్తున్నాడో మనం కనుక తెలుసుకోవాలంటే బాబాగారు చెప్పే మాటలు తప్పనిసరిగా వినాల్సిందే. ఈరోజు బాబాగారు ఇచ్చేటువంటి ఈ సందేశం మీ గురించి కావచ్చు, నా గురించి కావచ్చు, లేదంటే ఎవరి గురించి అయినా, ఎంతో కష్టాలలో అలమటించిపోతున్నటువంటి తన బిడ్డలలో ఎవరి గురించి అయినా కావచ్చు. ఒకవేళ మనకు సంబంధించినటువంటి వార్త ఇందులో ఉంటే తప్పకుండా మనకు పరిష్కార మార్గం కూడా బాబాగారు ఇందులో తీసుకువస్తారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ సందేశాన్ని వినడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, తల్లి నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా నా జీవితంలో కూడా ఒక అద్భుతాన్ని జరిపించండి, మీ దర్శన భాగ్యాన్ని నాకు కల్పించండి తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. అలానే నాకు ఈ కాలాన్ని కూడా అనుకూలంగా మార్చు తండ్రి. ఆఖరి సమయంలో అయినా ఒక అద్భుతాన్ని జరిపించి నేను కోరింది, నేను ఆశపడింది నెరవేర్చుతావా బాబా? ఒక్కసారైనా నీ దర్శన భాగ్యం కల్పించు సాయి అని నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదా. నీ బాధంతా నాకు తెలుసు బిడ్డ. నేను నిన్ను అనుక్షణం చూస్తూనే ఉన్నాను. నువ్వు ఎంత బాధపడుతున్నావు, ఎంత ఆవేదన చెందుతూ ఉన్నావో నాకు తెలుసు.
ఎవ్వరూ నీకు తోడుగా నిలబడటం లేదు. నువ్వు నమ్మిన వాళ్ళే నిన్ను మోసం చేయాలని చూస్తూ ఉన్నారు. అవన్నీ కూడా నీకు తెలుసు. ఇవన్నీ తెలుసుకున్న నీ మనసు అల్లాడిపోతూ ఉంది. ఈ సమాజం అంతా ఇలానే ఉందా? మంచివారికి బ్రతికే హక్కు లేదా? మంచివారికే అన్ని కష్టాలు వస్తాయా అని ఎంతో ఆవేదన చెందుతూ కనీసం ఒక్కసారైనా నా తండ్రిని దర్శించుకోవాలనే ఉద్దేశం నీ మనసులో కలిగింది. నిజమేనా తల్లి? తప్పకుండా నా దర్శన భాగ్యాన్ని నీకు కల్పిస్తానమ్మా. తల్లి, నువ్వు ఎవ్వరి గురించి ఆలోచించాల్సిన పని లేదు. దేని గురించి బాధపడాల్సిన అవసరమూ లేదు. ఎందుకో చెప్పనా? నువ్వు ఎంత మంచిగా ఉన్నా, ఎంత నిస్వార్థంగా పనిచేస్తున్నా నిందలు తప్పవు. ఎవరికి వారు వారి స్వలాభం కోసం నిన్ను చెడుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూనే ఉంటారు తల్లి. అది ఈరోజు కాదు, ప్రతిరోజు అలానే జరుగుతూ ఉంటుంది. మనుషుల మనసులు అలానే తయారైపోయాయి. మంచి కోసం వెతికితే నూటికో కోటికో ఒక్కరు దొరుకుతారు. అలాంటి వారిని వెతకడంలో నీ సమయం వృధా చేసుకోకమ్మా. నువ్వు చేయగలిగిన పనేంటో తెలుసా తల్లి? ఇలాంటి వారి మాటలు పట్టించుకోకుండా జాగ్రత్తగా ఉండటం. అర్థం కాలేదా? నువ్వు ఏమి చేసినా సరే వాళ్ళు నిన్ను గుర్తించరు కనుక వారి గుర్తింపు నీకు అవసరం లేదని నిశ్చయించుకోవాలి. ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదని నువ్వు దృఢంగా నిలబడాలి. ఒక్కసారి అలా చేసి చూడు, నువ్వు ఎంత సంతోషంగా ఉంటావు. ఎప్పుడైతే నువ్వు ఎదుటి వారి మాటలు పట్టించుకోవు, అప్పుడే నీకు సగం సమస్యలు తీరిపోతాయమ్మా. ఇక నా దర్శన భాగ్యం అంటావా తల్లి, నేనెప్పుడూ నీ పక్కనే ఉన్నాను, నీ దగ్గరే ఉన్నాను బిడ్డ. నువ్వే నన్ను గుర్తించలేకపోతూ ఉన్నావు. నేను ప్రతిసారి నువ్వు ఆశపడింది నీకు ఇస్తూ ఉన్నానమ్మా. నా దర్శన భాగ్యం నీకు కల్పిస్తున్నాను తల్లి. కానీ నువ్వు నన్ను ఏమాత్రం గుర్తించడం లేదు బిడ్డ. అందుకు నీకు ఒక ఉదాహరణ చెబుతాను విను. నా భక్తులు ఒకరు నా దగ్గరకు వచ్చి, బాబా నాతో మాట్లాడరా అని అడిగారు. వెంటనే పెద్ద ఉరుములు వచ్చాయి బిడ్డ.
కానీ ఆ విషయాన్ని నా భక్తుడు గమనించలేదు. మళ్ళీ నా దగ్గరకు వచ్చి, బాబా నాకు ఒక్కసారి కనిపించండి అని శరణు వేడారు. వెంటనే ప్రకాశవంతంగా మెరుపులు వచ్చాయి. అది కూడా నా భక్తుడు గమనించలేదు. మళ్ళీ వచ్చి నాకు బదులు ఇవ్వండి తండ్రి, నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వు అని గట్టిగా నన్ను పిలిచారు. వెంటనే ఒక కోయిల కూసింది. అయినా కూడా దానిని కూడా నా భక్తుడు గమనించలేదు. బాబా, నన్ను ఒక్కసారి తాకండి తండ్రి, మీ చేతి స్పర్శ నాకు తగలగానే నేను నా పాపాల నుంచి విముక్తి పొందుతాను అని అడగగానే ఒక సీతాకోక చిలుక చేతి మీద వాలింది. దానిని కూడా పట్టించుకోకుండా తరిమేశారమ్మా. ఇలా నా భక్తుడు అడిగినవన్నీ నేను చేశాను తల్లి. పలికాను, కనిపించాను, మాట్లాడాను, తాకాను. కానీ నా భక్తుడు నన్ను గుర్తించనే లేదు, నన్ను కనిపెట్టలేకపోయారు. అడిగినవన్నీ చేశాక కూడా గుర్తించే శక్తి లేకుండా పోయింది. ఇలానే బిడ్డ, భగవంతుడు నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాడమ్మా. అలా అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన, భయపడాల్సిన పనే లేదు. చూడు బిడ్డ, నువ్వు కోరినవన్నీ నీ చుట్టూనే నేను ఉంచుతానమ్మా. ఎక్కడెక్కడో వెతకాల్సిన పని లేదు. నీ చేతికందేంత దూరంలోనే నీకు కావాల్సినవి అందిస్తాను. అవి నువ్వు గుర్తించగలగాలి, వాటిని నువ్వు గమనించగలగాలంతే. నేను నీ చుట్టూ ఎన్నో అద్భుతాలు చేస్తున్నాను బిడ్డ, కానీ నువ్వు వాటిని గుర్తించడం లేదు. చూడమ్మా, నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతో విశ్వం రూపంలో మాట్లాడుతూనే ఉంటాడు. దానిని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. నేను నిన్ను స్వయంగా తాకుతానని మాత్రం అనుకోకు. నేను ఎలాగైనా నీ దగ్గరకు వస్తాను. అది ఏ విధంగా అయినా సరే, ఒక పక్షిలాగాను, జీవిలాగాను, గాలిలాగాను, ఇలా ప్రతి ఒక్క జీవిలో, ఈ విశ్వంలో, ప్రకృతిలో నేను కలిసి ఉంటాను. ఈ విషయాన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకో. నేను నీ కళ్ళకే కాదు, నీ మనసుకి కూడా కొన్ని అద్భుతాలను చూపిస్తూనే ఉన్నానమ్మా. కొద్దిగా గమనించు.
నువ్వు నన్ను అడిగిన ప్రతిసారి నీకు ఒక్కో మార్పుని ఇస్తూనే ఉన్నాను. కానీ నువ్వు కూడా నేనింతకు ముందు చెప్పానే, ఆ భక్తుని లాగానే నా సంకేతాలను గుర్తించలేకపోతూ ఉన్నావు బిడ్డ. ఇలాంటి అమాయకులు ఎంతోమంది ఉన్నారమ్మా. మీ అందరి కోసం నేను ఈరోజు ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. చూడు తల్లి, నువ్వు నన్ను గుర్తించకుండా మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఒక మార్పును జరిపించు తండ్రి అని అడుగుతూనే ఉన్నా. నేను ప్రతిరోజు నీ జీవితంలో మార్పులు చేస్తూనే ఉన్నానమ్మా. వాటిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. వాటిని నువ్వు అర్థం చేసుకోకపోయినా సరే, గ్రహించకపోయినా సరే మార్పు అనేది జరుగుతూనే ఉంటుంది. నేను జరిపిస్తూనే ఉంటానమ్మా. అలా జరిపించే పూర్తి బాధ్యత కూడా నాపై ఉంది తల్లి. నా జీవితాన్ని నా బాబా మారుస్తారు అనే నమ్మకంతో ఉండు. ఆ నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. నమ్మకంతో పాటు కొంచెం ఓపికగా కూడా ఉండు. అంతా మంచిగా జరుగుతుంది. చూడమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా నా పాదాల దగ్గర నుంచి దూరంగా వెళ్ళకు. ఎందుకంటే నీ జీవితానికి ఒక మంచి దారిని అవి చూపిస్తాయి. నీ పూర్తి నమ్మకం, నీ ఆశ నాపై పెట్టు. తప్పకుండా నీ బాబాలీలలు నువ్వు తెలుసుకుంటావు. ఎవరైతే నన్ను ప్రతి క్షణం తలుచుకుంటారో, ఎవరైతే నన్ను పూర్తిగా నమ్ముతారో, ఎవరైతే నన్ను ఎక్కువ ఇష్టపడతారో వారు అన్ని సందర్భాలలో, అన్ని స్థలాలలో నన్ను చూడగలరు. ఇప్పుడు నీ జీవితంలో ఒక అద్భుతం జరిపించాలి కదా బిడ్డ. నీకు కావలసింది నేనిస్తానమ్మా. నీ పూర్వజన్మ పుణ్యం వలనే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు తల్లి. నన్ను దర్శిస్తున్న నీకు అద్భుతమైన మార్పులు కల్పిస్తానమ్మా. నేను ఎవరినైతే అనుగ్రహిస్తానో వారికి మారు వేషంలో వచ్చి అద్భుతాలు జరిపిస్తాను. చూడు తల్లి, నువ్వు నన్ను దర్శించుకోవాలి అని అనుకుంటూ ఉన్నావు కదా, తప్పకుండా నా దర్శన భాగ్యం నీకు కల్పిస్తాను. నువ్వు ఎవ్వరి గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు. నీకు కొండంత అండగా నేను నిలబడతాను బిడ్డ. కానీ ఒక్క విషయం, నువ్వు ఏ రూపంలో అయితే నువ్వు నన్ను చూస్తూ ఉన్నావో, నా విగ్రహాలను దర్శించుకుంటూ ఉన్నావో అలానే వస్తానని నేను చెప్పడం లేదమ్మా. నేను ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరకు వస్తాను.
నా స్పర్శ నీకు తగులుతుంది తల్లి. నీ మనసు చెబుతుంది నా తండ్రి నా దగ్గరకు వచ్చారు అని. ఆ రోజు అర్థం చేసుకో. నువ్వు దర్శించుకున్నది, నీతో మాట్లాడినది ఈ సాయి తండ్రే అని గుర్తుపెట్టుకో. నీ మనసే నీకు చెబుతుంది. బిడ్డ, అది కూడా సాధ్యం కాకపోతే నేనే స్వయంగా నీ స్వప్నంలోకి వస్తాను. నా దర్శన భాగ్యాన్ని నీకు కల్పిస్తానమ్మా. నీకు సంతోషమే కదా తల్లి? ఈ తండ్రిని చూస్తే నువ్వు బాధలన్నీ మర్చిపోతావు కదా, నీ భయమంతా తొలగిపోతుంది కదా. అయితే తప్పకుండా నా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది. సంతోషంగా ఉండమ్మా. నీ సంతోషమే నాకు ఆనందం. చూడు తల్లి, నీకు అదృష్టాన్ని కలిగించే అద్భుతాన్ని నేను జరిపిస్తాను. నువ్వు ఎప్పుడూ నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ చిక్కులన్నీ కూడా నేను తొలగిస్తాను తల్లి. నమ్మకంతో ఎదురు చూడు బిడ్డా, నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం మొదటిగా చెప్పుకున్నట్టు ఎంతోమంది ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక ఒంటరి అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే మోసం. వీళ్ళు ఎవరిని నమ్మినా సరే వాళ్ళు మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అవన్నీ కూడా వీళ్ళకి తెలుస్తుంటాయి. అవి తెలిసినప్పుడు ఎంతో బాధకు లోనైపోతూ ఉంటారు. అందుకే ఒక్కసారి బాబాగారి నాకు కనిపిస్తే ఆ తండ్రికి ఈ విషయాలన్నీ చెప్పుకోవాలని వారి మనసు వాళ్ళకి చెబుతూ ఉంటుందండి. మీరు చేయాల్సిన పని ఒకే ఒక్కటి, బాబాగారి విగ్రహం ముందు కూర్చొని, మీ పూజా మందిరంలో అయినా సరే బాబాగారి విగ్రహం ముందు కూర్చొని మీ మనసులో ఎంత బాధ అయితే దాగి ఉందో అదంతా మీ కన్నీళ్ల రూపంలో బయటికి తీసుకువచ్చి బాబాగారికి చెప్పుకోండి ఫ్రెండ్స్. ఆ భారాన్ని దించేసుకోండి. మీరు బాధపడాల్సిన పని లేదండి. ఎందుకంటే ఆ తండ్రి మీకు తోడుగా ఉన్నారు. ఈ విశ్వాన్ని సర్వ జగత్తును నడిపించేటువంటి సాక్షాత్తు ఆ సాయినాథుడు మీకు తోడుగా ఉన్నారండి. మీరు దేనికి భయపడాలి? ఎవరి కోసం ఆలోచించాలి చెప్పండి? మీరు ఆలోచించాల్సింది మీ బాబా గురించి. మీకు కావలసిన కోరికలన్నీ ఆ తండ్రికి చెప్పుకోండి, ఆయన తీరుస్తారండి. మీరు ఎవరినో నమ్మాల్సిన అవసరం లేదు. మీ కష్టాన్ని మీరు నమ్మాలి. ఆ తండ్రి పైన నమ్మకం ఉంచాలి. అంతే, ఇవి రెండు చాలు. మీరు ఏది కోరితే అది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీ జీవితం చాలా అందంగా ఉంటుందండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ జీవితం కూడా చాలా అందంగా ఉంటుంది. దానిని మీ చేతులారా మీరు దుఃఖం అనేటువంటి ఆ బాధ ఏదైతే ఉందో దానిని మీ జీవితం అంతా సృష్టించేసుకొని ఆ అందమైన జీవితాన్ని కోల్పోవద్దు. ఒక్కసారి ఆ దుఃఖం నుంచి బయటికి వచ్చి చూడండి.
బాబాగారి ప్రశాంతమైనటువంటి ఆ కంటి చూపు ద్వారా వచ్చే ఆ వెలుగులోకి వచ్చి చూడండి. మీ జీవితం ఎంత అందంగా ఉందో, మీ చుట్టూ ఎన్ని అద్భుతాలు జరుగుతూ ఉన్నాయో, తన బిడ్డలను సంతోషంగా ఉంచడానికి ఆ తండ్రి మీ చుట్టూ ఎన్ని అద్భుతాలను సృష్టించి పెట్టి ఉన్నాడో ఒక్కసారి చూడండి. అంతేగాని మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో అనుకుంటున్నారని, అందరూ మిమ్మల్ని మోసం చేయాలని ఆలోచిస్తూ ఉన్నారని మీరు అవన్నీ ఆలోచించవద్దు. మనిషి స్వభావమే అలా తయారైంది ఈ సమాజంలో. వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. మరొక విషయం ఏంటంటే, మంచి గురించి వెతుకుతూ ఉంటే కోటికో నూటికో కోటికో ఒక్కరుంటారు. వాళ్ళ గురించి వెతికి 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 మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. తప్పకుండా ఆ తండ్రే మంచివారిని మీకు దగ్గర చేస్తారండి. అలాగే బాబాగారు మీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపించబోతూ ఉన్నారట. పరధ్యానంగా ఉండకండి. బాబాగారు ప్రసాదించిన ఆ అదృష్టాన్ని, ఆ తండ్రి మీకు అందించినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు చాలా చాలా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. మీ పనులన్నీ విజయవంతంగా మీరు పూర్తి చేసుకోగలరు. కానీ ఇప్పటి వరకు అవి ఎందుకు జరగటం లేదంటే మీరు నెగిటివ్ థింకింగ్లో ఉన్నారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకుంటూ మీ పనులు మీరు చేయలేకపోతూ ఉన్నారు. బాబా గారి పైన నమ్మకం ఉంచి వీళ్ళందరి గురించి ఆలోచించడం మానేసి మీ పని మీరు చేయండి. తప్పకుండా మీరు గెలిచి తీరుతారు. ఆ రోజు మీకు అర్థమవుతుంది, అయ్యో ఇన్ని రోజుల నుంచి బాబా గారు ఇన్ని అవకాశాలు నాకు ఇస్తూ ఉంటే నేను వీళ్ళ గురించి ఆలోచించా వ్యర్థం చేసుకున్నాను, ఎప్పుడో నా జీవితం బాగుపడి ఉండాల్సింది, ఈ రోజుకైనా తెలుసుకున్నాను, ధన్యవాదాలు బాబా అని బాబా గారికి చెప్తారు. ప్రతి బాబా బిడ్డ సంతోషంగా ఉంటారండి. అలాంటి దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బాబా గారు ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తు రాసి పెట్టున్నారు. అది కొంచెం ముందుగానో వెనకనో తప్పకుండా ప్రతి ఒక్కరికి చేరుతుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. వారితో పాటు వారి కుటుంబం పైన కూడా బాబాగారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.